ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాసుల వారు రిలేషన్షిప్లో అత్యంత అసూయపరులుగా ఉంటారు. మరి ఆ రాసులు ఏంటో వీడియోలో తెలుసుకుందాం. మన దేశంలో వివాహ బంధమైన లేదా ఏ ఇతర సంబంధమైన ఎవరైనా సరే ఏదో ఒక క్షణంలో ఎవరో ఒకరిని చూసి అసూయ పడటం అనేది సర్వసాధారణంగా కనిపించే విషయం. అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారం అసూయ పడటానికి కారణం వారి రాశి చక్రం, గ్రహాలు, నక్షత్రాల ప్రభావమే అని మరి ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. మరి పన్నెండు రాసుల్లో వారి రాశి చక్ర సంకేతాలను బట్టి ఏ రాశుల వారు అలా అత్యంతగా ఎక్కువగా అసూయపడుతూ ఉంటారో చూద్దాం. ముందుగా వృషభ రాశి. ఈ రాశి వారు భౌతిక ఆస్తులను మెచ్చుకునే రకం. దీని ఫలితంగా వీరు ఇష్టపడే వ్యక్తితో తమ అందమైన మరియు విలాసవంతమైన జీవితాన్ని ఏర్పాటు చేసుకోవాలని కోరుకుంటారు. అయితే ఇది ఒక సమస్యగా మారిన సమయంలో వీరు తమ భాగస్వామిని కూడా తమకు చెందిన వారిగా భావిస్తూ ఉంటారు. అప్పుడే వారిలో అసూయ వంటివి ప్రారంభమవుతాయి. వీరు ప్రతి దాన్ని భూతద్దంలో పెట్టి చూస్తూ ఉంటారు. దీనివల్ల తరచుగా వీరు కఠినమైన మార్గాలను ఎదుర్కొంటారు. మరో విషయం ఏంటంటే వీరికి ఎవరైనా నచ్చకపోతే వారితో చాలా దూరంగా ఉండేందుకు ప్రయత్నిస్తారు. ఇక సింహరాశి. ఈ రాశి వారికి కొంత గర్వం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆకర్షించే గుణం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు వీరి భాగస్వామి ప్రేమ గ్రహీతగా ఉండాలని భావిస్తూ ఉంటారు. సాధారణంగా ఎలాంటి సమస్య అయితే కాదు. ఇది వీరి భావనలో ఒక రకంగా నమ్మకానికి సంకేతంగా ఉంటుంది. అయితే ఏదైనా కారణం వల్ల తమకు అవసరమైన సమయంలో అది దక్కకపోతే వారిలో అనుకోకుండా కోపం కట్టలు తెంచుకుంటూ ఉంటుంది. ఈ రాశి వారు అలాంటి సమయంలో అసహనంతో పాటు ఆగ్రహానికి గురై ముందుగా తమ భాగస్వాములను అసహించుకుంటూ ఉంటారు. ఇక కన్య రాశి. ఈ రాశి వారు సాధారణంగా అసూయతోనే పోరాడుతూ ఉంటారు. వీరు అత్యంత క్లిష్టమైన స్వభావం కారణంగా తమ భాగస్వామి పట్ల చాలా కఠినంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఇది వీరి సంబంధాలను విస్తరించే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏదైనా కష్టమైన సమయాల్లో వీరి ప్రారంభం అసూయతోనే వ్యక్తం చేస్తూ ఉంటారు. తమ భాగస్వామి తరపు నుండి ఏదైనా తప్పు ఉందని వీరు భావిస్తే చాలా నిరాశ చెందుతారు. అయితే అదే సమయంలో వీరు వేరొకరిని ఆకర్షించే ప్రయత్నం కూడా చేస్తారు. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారు చాలా అసూయతో ఉంటారు. అయితే వ్యక్తిగత జీవితంలో వీరు చాలా నమ్మకంగా ఉంటారు. నిజాయితీగా కష్టపడి పనిచేస్తారు. అయితే సంబంధాల విషయంలో వీరికి భావోద్వేగాలు చాలా ఎక్కువగా ఉంటాయి. వీరు ఆ భావాలను నియంత్రణలో ఉంచుకునేందుకు చాలా కష్టపడతారు. ఎందుకంటే ప్రతి విషయాన్ని వీరు చాలా లోతుగా ఆలోచిస్తారు. దీని ఫలితంగా వీరు రక్షణాత్మక ధోరణి అవలంబిస్తూ ఉంటారు. అయితే వీరిని ఎవరైనా మోసం చేస్తే అలాంటి విషయాలను అసలు తట్టుకోలేరు. వారిపై చాలా అసూయను పెంచుకుంటూ ఉంటారు. సో ఫ్రెండ్స్, ఈ రాసుల వారు ఎక్కువ అసూయను కలిగి ఉండే రాసులుగా మరి astrology నిపుణులు అంటున్నారు. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో ఇది astrology ప్రకారం చెబుతున్న విషయం. సో ఫ్రెండ్స్, అంటే అసూయపరులు అనేది సాధారణంగా ఈ ప్రపంచంలో చాలా మంది ఉంటారు. కానీ రాశి చక్రాలను బట్టి, గ్రహాలను బట్టి, వారి జాతక ఫలాలను బట్టి చెబుతున్న విషయం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.